నా పేరు ఐలూరు సత్యనారాయణ రెడ్డి. ఇక్కడ ప్రస్తుతం నేను మధిర మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఉన్నాను. నేను ఇక్కడ రెండు వేల పదిహేడులో ఈ కాంగ్రెస్ పార్టీలో రావటం జరిగింది. అంతకంటే ముందు తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి నేను పనిచేయటం జరిగింది. తర్వాత భట్టి గారు చేస్తున్న అభివృద్ధి ఈ కార్యక్రమాల గురించి నేను కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పదిహేడులోనే నేను సారు అభిమానంతో నేను ఈ పార్టీలోకి రావటం జరిగింది. అంతకుముంటే ముందు నేను రెండు వేల ఒకటిలో ఇక్కడ మా వంగవీడు, కృష్ణాపురం, మునగాల, బుచ్చెడిపాలెం గ్రామాలకు రెండు వేల ఒకటిలో ఎంపీటీసీగా పనిచేశాను. అంతకంటే ముందు మా గ్రామంలో కూడా నేను మూడు ప పర్యాయాలు ఇక్కడ సర్పంచి అభ్యర్థుల్ని గెలిపించడంలో తోడ్పాటు అందించానండి. రెండు వేల పదిహేడులోనే ఈ పార్టీలోకి సారు మీద, ముఖ్యంగా భట్టి గారి మీద అభిమానంతో నేను ఈ పార్టీలో జాయిన్ కావడం జరిగిందండి. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో కూడా ఈ మండల కాం కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ సార్కి అన్ని చేదోడు వాదుడిగా ఇక్కడ మండల రెండు వేల పద్దెనిమిదిలో ప్రచార కమిటీ చైర్మన్గా పనిచేస్తున్న జరిగిందండి. సార్కు చాలా దగ్గరగా ఉండేది. సార్ ఎప్పుడూ మమ్మల్ని మంచి ఆప్యాయతగా సార్ తోట అనేది మాకు ఫస్ట్ నుంచి నేను జాయిన్ అయిన కాడ నుంచి చాలా అభిమానంగా ఉండేది. చాలా మమ్మల్ని ఒక ఒక కార్యకర్తలాగా కాకుండా ఒక ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేసి ప్రతి విషయంలో కూడా మాతోటి పంచుకోవటం జరిగేది. అది అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా అలానే ఉండేది. ఇవాళ అధికారం ఉన్నా కూడా సార్ అదే విధంగా ఉండేది. ఒక డిప్యూటీ సీఎంగా ఒక రాష్ట్రంలో ఒక రెండో పొజిషన్లో ఉండి సలహాలు ఇవ్వటంలో ఫస్ట్ పొజిషన్లో ఉన్నా సరే మమ్మల్ని ఒక కార్యకర్తలా కాకుండా ఒక ఫ్రెండ్షిప్గా చూస్తుంటారు. చాలా అభిమానంగా చూసేది. అట్లాగనే నన్ను మధిర మార్కెట్ కమిటీకి మూడు మండలాల పరిధిలో ఉన్న ఈ మార్కెట్ కమిటీకి వైస్ చైర్మన్గా నన్ను నియమించారు. చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లనే మా గ్రామానికి వచ్చేసి ఇక్కడ మాది గ్రామం ఒక మారుమూల, అంటే మా ఎప్పుడు కూడా ఆ రోడ్డు నుంచి వైరా మధిర రోడ్డు నుంచి లోపలికి వస్తే మా ఊరు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, ఎటు పోవటానికి కూడా అవకాశం ఉండదు. ఒక పక్క ఏరు వచ్చేది, ఇటు ఒక పక్కన పాలవాగు రెండు కలిసినాయి కాబట్టి మళ్ళీ వెనక్కి పోయే ఏర్పాటే కానీ ఇటు ఇంకొక ఊరు కనెక్షన్ అనేది లేదు. కానీ ఈరోజు సారు డిప్యూటీ అయి సీఎం అయిన తర్వాత నెల రోజుల్లోనే ఇటు నుంచి వంగవీడు నుంచి మధిర, వంగవీడు, రాయన రాయనపాడు, ఆళ్లపాడు, బోనకల్ మీదుగా ఖమ్మానికి ఒక డబల్ రోడ్డు అనేది శాంక్షన్ చేయటం జరిగింది. దాదాపు ఇది నలభై కోట్లతోటి మా గ్రామానికి ఇచ్చి ఇలా శరవేగంగా బ్రిడ్జి పనులు కూడా దాదాపు ఇంకొక ఆరు నెలల్లో పూర్తి అయ్యే విధంగా ఉంది. అట్లా అంత స్పీడ్గా చేస్తున్నారు. అలాగే ఇంకొకటి మా ఊరు నుంచి ఇట్లా దక్షిణం పక్కన బుచ్చెడిపాలెం ఉంటుంది. ఆ బుచ్చెడిపాలెనికి కూడా ఒక ఐదు కోట్లతోటి తార్ రోడ్డు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా వర్క్ నడుస్తుంది ప్రజెంటు. అంటే ఇంతవరకే టెండర్ వర్క్ అట్లా ఆ స్థాయిలో ఉంది. ఇట్లా మా గ్రామానికి దాదాపు ఒక యాభై కోట్లు పని అనేది ఇవ్వటం జరిగింది. చాలా ఇది మా గ్రామానికి ఒక సార్ రావటం ఒక స్వర్ణయుగం అన్నమాట. ఇప్పుడు ఇంతవరకు ఇట్లా నేను ఎప్పుడు కూడా కల్లా కూడా ఊహించలేదు. మా గ్రామం నుంచి ఇట్లా ఖమ్మం ఒక డబల్ లైన్ రోడ్డు వస్తుంది అనేది నేను ఎప్పుడు ఊహించలేదు. అనుకునేది ఇటైతే బాగుంటుందేమో, ఒక ఇట్లా ఖమ్మం పోవటానికి ఇటు మధిర నుంచి ఇట్లా దూరంగా చుట్టూ తిరిగి వెళ్తుంటాం, షార్ట్ కట్ ఒక పద్నాలుగు కిలోమీటర్ల తేడా వస్తుందండి.
ఇది షార్ట్ కట్ అవుద్దా సార్?
ఇప్పుడు సుమారు మా గ్రామం నుంచి నలభై కిలోమీటర్లే వస్తుంది.
మ్హూ.
మధిర నుంచి కూడా నలభై నలభై ఏడు నలభై ఎనిమిది కిలోమీటర్లతోటి ఖమ్మం వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే దాదాపు పన్నెండు పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు తేడా వస్తుంది. ఒక హైవేకి దగ్గర ఉన్నాం అనే ఫీలింగ్ అనేది మాకు కలుగుతుంది. ఎందుకంటే ఇదివరకు గతంలో ఏవి రాపోయేది, మేము వెళ్ళటమే కానీ మా గ్రామస్తులు వెళ్ళటమే కానీ వేరే వాహనాలు కానీ అట్లాంటి రావు. ఇవాళ మా గ్రామం నుంచి బస్సులు కానీ మామూలుగా లారీలు కానీ కార్లు ఇట్లా వెళ్తుంటే వెళ్తుందని ఇంకొక సంవత్సరంలో వెళ్తుందంటే చాలా main road bypass రోడ్డు పక్కన ఉండంగానే ఇదివరకు కంటే ఇప్పుడు దాదాపు ఈ రోడ్డు అవుతుందంటేనే మా గ్రామంలో పొలాల రేట్లు అనేవి దాదాపు పది నుంచి పదిహేను లక్షల రూపాయలు జంప్ ఒక ఎక్కువ కావటం జరిగింది.
ఒక main road, bypass road వచ్చింది మీకు.
అంటే మా గ్రామానికి ఇవాళ కనీసం ఆ యాభై కోట్లు కాకుండా ఒక వంద కోట్లు అనేది బెనిఫిట్ అనేది జరిగింది. మా ఉన్న వెయ్యి ఒక సుమారు మా ఊరిలో ఒక పదకొండు వందల ఎకరాల భూమి ఉంది. ఈ భూమి కోసం అట్లా ఒక పది పది లక్షలు పదిహేను లక్షలు జంప్ అయిందంటే దాదాపు మా గ్రామం విలువ అనేది సుమారు వంద కోట్ల పైనే విలువ వచ్చిందనమాట.
పెరిగింది సార్. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. మరి ఒకటిన్నర సంవత్సరంలో మరి ప్రతిపక్షాలు ఏమి జరగట్లేదు, అభివృద్ధి లేదంటున్నారు, పాలన కుంటుపడింది అంటున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి సీనియర్ నాయకులు?
ఇవాళ చూసుకుంటే సరే ప్రతిపక్షాల దుష్ప్రచారం అది. ఎందుకంటే ఇవాళ నేను రైతునే, రైతుగా చెప్తున్నాను. ఒక గతంలో రుణమాఫీ అనేది కేసీఆర్ ప్రభుత్వం ఒక ఇదివరకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పూర్తిగా అందరికీ అయింది. కానీ ఇలా అట్లాంటి కేసీఆర్ ప పది సంవత్సరాల పాలనలో కూడా మా గ్రామంలో దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా కాలేదు. ఎందుకు అయిందో ఎందుకు కాలేదో కూడా ఆఫీసర్లను అడిగితే వాళ్ళు చెప్పే పరిస్థితి లేదు. మాకు తెలియదండి, పోయి బ్యాంకు దగ్గర కనుక్కోండి, బ్యాంకు వాళ్ళని అడిగితే ఆఫీసర్లను కనుక్కోండి. అది మా కలెక్టర్ గారు వచ్చిందని పెట్టి మేము రద్దు చేయాలి చేసాం. కానీ ఆ రోజు ఈవెన్ పాతిక వేలు ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి కాలే.
లక్ష రూపాయలు కాదు, పాతిక వేలు వాళ్ళు కాల, యాభై వేల వాళ్ళు కూడా కాలేదు. ఇవాళ అట్లా కాదు, రెండు లక్షల వరకు ఉన్న రుణాలు పూర్తిగా మాఫీ అయినాయి. అది తర్వాత మా మా గ్రామంలో చూసుకుంటే ఇక్కడ సుమారు రెండు వందల అరవై మంది రైతులు రుణం తీసుకుంటే రెండు వందల నలభై రెండు మందికి అయింది. అంటే సుమారుగా నలభై నలభై ఐదు మందే మిగిలారు. అది కూడా రెండు లక్షల పైనోళ్ళు. ఇవాళ ఎవరు కూడా రెండు లక్షల లోపులు రుణం ఉన్నోళ్ళు దాదాపు మా గ్రామంలో ఎవరు లేరు, దాదాపు కాదు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయింది. సరే, అప్పుడు కొంతమంది అవగాహన ఏంటంటే రెండు లక్షల పైన ఉన్నా రెండు లక్షలు చేస్తారనేది సరే మేము అనుకున్నాం, ప్రజలు కూడా రైతులు కూడా అట్లా అనుకొని ఉండవచ్చు. సరే, దాంట్లో మేనిఫెస్టోలో చూస్తే రెండు లక్షల వరకు ఉన్న రుణాలని పూర్తిగా మాఫీ చేస్తున్నారు, అట్లా అయింది. దాంట్లో చాలా సంతోషంగా ఉంది. ఇలా మా గ్రామంలో రెండు వందల నలభై ఐదు మందికి మామూలుగా దాంట్లో దగ్గర దగ్గర లక్ష తొంభై తొమ్మిది వేల వాళ్ళు కూడా ఒక ఏడు ఏడెనిమిది మంది రైతులు ఉన్నారు. చాలా వాళ్ళలో చాలా సంతోషంగా ఉంది. సరే, నలభై మంది కాలేదు కాబట్టి వాళ్ళకి కొంత అసంతృప్తి ఉన్న ఆట వాస్తవమే, నేను రైతుగా చెప్తున్న దాంట్లో సందేహం లేదు.
వాళ్ళకి ఎంత ఉంది సార్? కానీ వాళ్ళకి ఎంత ఉంది లోను?
వాళ్ళకి రెండు లక్షల పైన ఉన్నవాళ్ళు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకే కాలేదు కానీ రెండు లక్షల లోపు వాళ్ళ వరకే పూర్తిగా రుణమాఫీ జరగటం అనేది జరిగింది.
రెండు లక్షల పైన. మరి సార్
అట్లాగే ఇవాళ గవర్నమెంట్ రాంగలోనే రెండు రోజుల్లోనే మహాలక్ష్మి పథకంలోని ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించడం జరిగింది. అది అందరికీ చాలా సంతోషంగా ఉంది మహిళలందరికీ. అలాగే ఉచిత విద్యుత్ కూడా దాదాపు మా ఊళ్ళో ఆరు వందల కనెక్షన్లకి దాదాపు మాకు తెలిసి పది మందే బిల్లులు కట్టే పరిస్థితి, కానీ తక్కిన వాళ్ళంతా ఐదు వందల తొంభై మందికి విద్యుత్ బకాయిలు పూర్తిగా ఉచిత విద్యుత్ వస్తుంది. అలాగే గ్యాస్ కనెక్షన్లు ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ రావడం జరుగుతుంది. అలాగే మెయిన్ రెండు నెలల క్రితం నుంచి సన్న బియ్యం అనేది పంపిణీ దాదాపు ఇదివరకు తీసుకున్న వాళ్ళు తొంభై శాతం మంది బయట అమ్ముకునేది ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి. కానీ ఇలా నేను ఈ రెండు నెలల నుంచి దగ్గరగా పరిశీలిస్తుంటే ఇవాళ నాకు తెలిసి ఎవరు కూడా ఆ బియ్యాన్ని నేను అమ్మలేదు. మామూలు సామాన్య ప్రజల్లో ఏమంటే నాకు ముప్పై కేజీలు వచ్చింది, ముప్పై ఐదు కేజీలు బియ్యం వస్తుంది, ముప్పై ఐదు కేజీలు అన్నపూర్ణ కార్డు వాళ్ళు మాకు సరిపోతున్నాయండి, మేము కొనకుండా అదివరకు దాదాపు రెండు వేలన్నర మూడు వేలు పెట్టుకునేది ఇలా మాకు ఫ్రీగా ఇస్తున్న బియ్యం వల్ల మేము తింటున్నాం, ప్రశాంతంగా ఉంటున్నాం, రెండు పూటలు తినగలుగుతున్నాం అనే భావన ఉంది. ఎందుకంటే ఈ ఈ ప్రచారాలు అనేది తప్పుడు ప్రచారాన్ని ఎక్కువ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ మా పార్టీగా ఎందుకనో కొంచెం వెనకబడినట్టు అనుకోవటం అవుతుంది. కానీ దాన్ని జనం గ్రహించారు. ఒకవేళ పైన ప్రచారమే కానీ లోపల్లో చాలా ఇవాళ ఈవెన్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా బాగుందండి, సన్న బియ్యం బాగుంది, పాలన బాగుంది. సామాన్య ప్రజానీకంలో అయితే చాలా కాంగ్రెస్ పార్టీ మీద మంచి అభిప్రాయం ఉంది. కొంచెం రైతుల్లో కొంచెం అది కూడా బోనస్ వచ్చింది, ఐదుగా ఐదు వందల బోనస్ రావటం వల్ల చాలా ఉంది. కానీ ఈ రుణమాఫీ కొద్దిగా రైతు బంధు విషయంలో కొద్దిగా లేటు కావడం వల్ల కొంచెం అసంతృప్తి అది పెద్ద రైతుల్లో కొంత ఉంది. అలాగే చూసుకుంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నదే నిధులు, నియామకాల గురించి, ఉద్యోగాల గురించి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ అనేది పూర్తిగా సక్సెస్ అయింది ఉద్యోగాల విషయంలో. ఇలా ఒక జాబ్ క్యాలెండర్ లాగా ప్రకటించి ఫస్టే నోటిఫికేషన్ ఇచ్చిన రోజే ఈరోజు మీకు నో జాబు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాం, ఈరోజు ఎగ్జామ్ జరుగుద్ది, ఈ రోజు కల్లా మేము ఇస్తామని చెప్పి ఇవ్వటం అనేది చాలా దాదాపు చరిత్రలోనే ఇది నాకు తెలిసిన చరిత్రలోనే ఇది ఫస్ట్ అనుకుంటా. అట్లా ఒక నోటిఫికేషన్ ఇచ్చిన రోజే అట్లనే సుమారు దాదాపు అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు అనేది దాంట్లో మెగా డిఎస్సి ఉంది, మెగా పోలీస్ రిక్రూట్మెంట్ ఉంది. అలాగే గ్రూప్ టూలో ఇదివరకు ప్రతి ఏది కూడా సక్రమంగా నియమించడం అనేది జరగలేదు. కనీసం ఈవెన్ పరీక్ష కూడా సరిగా నియమించ అనేక రకాల ఆరోపణలు వచ్చినాయి. పేపర్ లీక్ కావటం కావచ్చు, ఇప్పుడు కూడా అది కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అది అసిస్టెంట్ ఇంజనీర్ల విషయంలో కానీ ఈరోజు ఎక్కడా కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చిన ప్రకారం ఎగ్జామ్ నియమించడం జరిగింది. అలాగే వాళ్ళకి అపాయింట్మెంట్లు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలు దాదాపు అరవై వేల పైనే ఇలా నిరుద్యోగులకి వచ్చినాయి. అలాగే ప్రభుత్వం ప్రైవేట్ రంగం మీద కూడా చాలా దృష్టి పెట్టి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండుసార్లు దావోస్ వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలతో ఒప్పించి దాదాపు అనేక రకాలైన పరిశ్రమలు తీసుకొచ్చి ప్రైవేట్ రంగంలో కూడా కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు అనేది కల్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు రాజీవ్ వికాసంలో కూడా వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు ఇప్పుడు దాన్ని పునాది వేయటం జరిగింది. ఫస్ట్ రోజు నోటిఫికేషన్ రోజు చెప్పారు పలానా రోజు ఇస్తామని. దీంట్లో గతానికి ఇప్పటికేంటంటే గతంలో ఎలక్షన్లప్పుడు ఓట్ల కోసం వాళ్ళకి లచ్చ కొంతమందికి గ్రామానికి నలుగురికో ముగ్గురికో వాళ్ళ కుల ప్రకారం బీసీలకి ఇస్తున్నాను, ఎస్టీలకి ఇస్తున్నాను అట్లా ఇచ్చేది. అవి ఎందుకు ఉపయోగపడకుండా పోయింది? ఆ లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చిన. కానీ ఇలా ఒక వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ జీవితానికి ఒక భరోసా ఇచ్చుకుంటా దాని మీద జీవించేటట్లు దీన్ని కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. ముందు ముందు కూడా ఇప్పుడున్న సంపద అనేది సృష్టిస్తున్నారు. గతంలో అప్పుల మీద ఆధారపడి ప్రభుత్వం నడిచింది. అప్పు లేని దిశ నుంచి దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పులు చేసే పరిస్థితికి తీసుకొచ్చి ఇలా దేశ దాదాపు రాష్ట్రాన్ని కోలుకోలేని దెబ్బతీశారు. ఇంకా దాదాపు మూడు లక్షల కోట్ల బిల్లులను అనేది కాంట్రాక్టులకు ఇవ్వటం కూడా ఇవ్వకుండా కూడా వాళ్ళ ఇవ్వటం జరిగింది. అలాగే కాళేశ్వరం కడితే అది మూడు సంవత్సరాల్లోనే కుంగిపోయి ఇలా అనేక మంది ఆఫీసర్లు, ఇంజనీర్లు చాలా కేసులు ఎదుర్కోవటం జరుగుతుంది.
ఇలా మా భట్టి గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఒక మా నియోజకవర్గాన్ని ఒక స్వర్ణయుగంగా తీర్చిదిద్దుతున్నారు. అది రోడ్ల విషయం కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టుల విషయం కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ ఒక స్వర్ణయుగంగా తలపించేటట్టు. గతంలో మేము అనుకునేది పులివెందులో కుప్పమో మంచి అభివృద్ధి చేస్తున్నారు అనుకునేది, కానీ ఇలా మా మధిర కూడా ఒక తెలంగాణలోనే కాకుండా ఒక భారతదేశంలోనే నాకు తెలిసి అయితే ఇంత అభివృద్ధి జరగటం అనేది ఎక్కడా జరిగి ఉండదు. ఒక సంవత్సరంన్నరలోనే కొన్ని వేల కోట్ల నిధులు తీసుకొచ్చి ఒక మా మధిరని ఒక సుందరంగా, సుందరమే కాకుండా అభివృద్ధి పదంలో ఉండేటట్లు అన్ని రకాల అన్ని రకాలుగా అభివృద్ధి పరంలో నడిపిస్తున్నారు. ఆయన గారు అడ్వాన్స్గా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.